అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు కుకింగ్ వీడియోలో నేనైతే అత్తరాసాలు ప్రిపేర్ చేస్తున్నాను. మా సైడ్ అయితే అత్తరాసాలు అంటారు. బెల్లము, బియ్యం పిండి, గోధుమ పిండి వేసి చేస్తాము వీటిని అయితే. కొన్ని ఒక్కొక్క కొన్ని చోట్ల అయితే ఒక్కొక్క ప్రాంతంలో అయితే గారెలు అని కూడా అంటారు వీటిని అయితే. మా సైడ్ అయితే అత్తరాసాలు అని అంటాము. ఇవి చాలా బాగుంటాయి. మనం బెల్లంతో చేసిన వంటలు తినటం వలన మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి, బయట ఫుడ్ కొనుక్కొని తినకుండా మనమే ఇంట్లో చేసుకొని తింటే మనకు హెల్త్ ఎంత బాగుంటుంది అనే విషయాల గురించి కూడా నేను చెప్తూ చేస్తూ ఉంటాను. ఈజీ మెథడ్లో వంట రాని వాళ్ళకు కూడా అందరికీ అర్థమయ్యేలాగా చేసి చూపిస్తాను. మరి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీరు కూడా నేను చేసిన విధంగా చేసుకొని తినండి. మీకు నచ్చాయా లేదా, మీకు ఎలా కుదిరాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే బెల్ సింబల్ని ఆల్ సింబల్ కూడా క్లిక్ చేస్తే మీకు మేము చేసే వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు దానికోసం ఏమేమి కావాలంటే అత్తరసాలు చేయడానికి ఇంకా అన్ని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూపిస్తాను రండి.
పుండుకూర.
అన్మళ్ళీ దీన్ని దీనికి కావాల్సినవి బియ్యపిండి. బియ్యపిండి అర్ధ కేజీ బియ్యపిండి. అర్ధ కేజీ బియ్యపిండికి ఒక అర్ధ కేజీ బియ్యపిండి తీసుకుంటే ఒక సగం గ్లాసు, హాఫ్ గ్లాసు గోధుమ పిండి వేయాలన్నమాట. గోధుమ పిండి వేస్తే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బియ్యం బెల్లం. బెల్లము అర్ధ కేజీ తీసుకోవాలి. అంటే ఎక్స్ట్రాగా గోధుమ పిండి ఒక సగం గ్లాస్ ఉంటుంది కదా, ఏమో కాదు. అర్ధ కేజీ బియ్యం పిండికి అర్ధ కేజీ బెల్లం. బెల్లం అయితే ఈ విధంగా మెత్తగా దంచి పెట్టేసుకున్నాను. పొట్టుతో సహా దంచి పెట్టుకున్నాను. ఒక స్పూను యాలకుల పౌడరు, అంటే ఒక పది యాలకులు అనమాట, ఈ విధంగా దంచి పెట్టేసుకున్నాను. మెత్తగా దంచుకోవచ్చు. ఒక్కోసారి మనం చేసేటప్పుడు తక్కువ వస్తాయేమో నీళ్ళు అని అయితే కొద్దిగా నీళ్ళు అయితే కాగబెట్టుకున్నాను అనమాట. ఇవి బాగా మరగనిచ్చి పక్కన పెట్టేసాను వాటర్ని. ఇంకా వేయించడానికి ఇంకా నూనె, ఇంకా బాండలి కావాల్సింది అంతే. పైన అంటించడానికి అయితే అత్తరసాలకు అప్లై చేయడానికి గసాలు, గసగసాలు అంటారు కదండి, గసాలు కావాలి. ఇది పాకం పట్టాలి. ఇప్పుడు ఈ పాకం కలపడం కోసం అయితే ఇలా ఒక మందపాటి చెంచా తీసుకున్నాను నేనైతే. అంటే చెక్కది కొంచెం మందంగా ఉన్నది మనకు కలుపుకోవడానికి కావాలన్నమాట బాగా. ఇది లేకపోతే పప్పు గుత్తి కానీ తీసుకోవచ్చు.
ముందుగా ఈ దంచిన బెల్లాన్ని అర్ధ కేజీ బెల్లాన్ని దంచి ఇందులో ఇలా వెడల్పాటి గిన్నెలో వేసేసాను. ఒక గ్లాసు వాటర్ వేసేసి స్టవ్ అంటించి ఆ బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇలా వెనుక వైపు నుంచి కలుపుతున్నాను నేనైతే. కలుపుతూ బెల్లాన్ని కరగబెట్టుకోవాలన్నమాట. బెల్లం కరిగాక వడపోసుకోవాలి. రాళ్ళు అలా పుల్లలు ఏమన్నా ఉంటే గిన ఇసుక వచ్చేస్తుంది. నేనైతే ఇందులో అయితే బియ్యం పిండి, గోధుమ పిండి రెండు కలిపి పెట్టేసుకున్నాను అనమాట కొలత బట్టి. యాలకుల పౌడర్ పక్కనే పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. టీ వడబోసేది ఉంటుంది కదా, దాంతోనే తీసుకొని ఈ బెల్లం పక్కనే వడబోసుకోవచ్చు అనమాట. అలాగే ఇందులో వచ్చేసి ఒక్క చిటికెడు ఉప్పు వేస్తున్నా. మనం ఏదైనా తీపి వంట స్వీట్ చేసేటప్పుడు కొద్దిగా అలా ఉప్పు వేస్తే, ఉప్పు వేయాలన్నమాట, బాగుంటుంది. ఉత్త తీపిగా ఉండకుండా కొద్దిగా అలా ఉప్పు వేస్తే అది మంచిదని బాగుంటుంది అనమాట. మరీ ఎక్కువగా పాకము అలాంటిది ఏమీ రానవసరం లేదు. ఊరికే బెల్లం బాగా కరిగిపోతే చాలు అంతే. కరిగిపోయి కొద్దిగా ఒక రెండు మూడు సార్లు అట్లా ఉడికితే చాలు అనమాట. కలుపుతూ ఉండటం వల్ల ఏమవుతుందంటే తొందరగా కరిగిపోతుంది బెల్లము, పాకం తొందరగా రెడీ అవుతుంది. బెల్లం అయితే కరిగిపోయింది. వడబోసుకొని తెచ్చాను అనమాట నేనైతే, అది మిస్ అయింది ఇప్పుడు క్లిప్పింగ్. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీగా ఉంచుకున్న బియ్యపిండి మొత్తం వేసేయాలి. మంచిగా కలుపుతూ వేసుకోవాలన్నమాట.
అలాగే ఇందులో యాలకుల పౌడర్ కూడా వేసేసాను. నేను ఒక గ్లాస్ వాటర్ పోసాను కాబట్టి కొద్దిగా తక్కువ పడితే పనికి వస్తుందని నీళ్ళైతే పక్కన కాచి పెట్టాను అనమాట రెడీగా. ఇవి కాచి చల్లార్చే నీరు, చ చల్ల నీళ్ళు పోయకూడదు, కాచి చల్లార్చాను అందుకోసమే. ఇంకా కొద్దిగా మనం నీళ్ళు పోసుకోవచ్చు. నుండి ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా గట్టిగా ఉంటుంది, చక్కగా కలుపుకోవాలి. ఒకరు పట్టుకొని ఇంకొకరు కలుపుకుంటే ఇంకా చాలా ఈజీగా ఉంటుంది అనమాట చేయడానికి. నీళ్ళైతే అర్ధ లీటర్ నీళ్ళైతే పోసాను అనమాట. ఒట్టి పిండి కదా అందుకని ముందు ఒక గ్లాస్ పోసి పెట్టాను బెల్లంలో పాకంకి. నెక్స్ట్ వచ్చేసి దీంతో పోసాను కదా, మధ్యలో మీరు చూస్తుండగానే ఒక గ్లాస్ పోసేసాను. ఇది మొత్తం అంతా కలిసిపోయాక ఇంకా మనం కింద బండ పైన పెట్టుకొని బాగా చక్కగా చపాతి పిండి మాదిరి బాగా కలుపు పిసకాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీన్నంతా తీసేసి కింద వేసి ఇప్పుడు మెత్తగా కలుపు కలుపుతాను. ఇప్పుడు నేను అన్నీ పిండినంతా మొత్తం అంతా మొత్తం తీసి కింద పెడుతున్నా. అంతా గ్యాస్ కట్ట అంతా మొత్తం నీట్ చేసేసా చూడండి. స్టవ్ పైన బాణలు పెట్టాను, ఆయిల్ వేసేసాను. చేతితోటి మొత్తం ఈ పిండినంతా కింద పెట్టేస్తాను. మనం ఒక్కరే ఉన్నా కూడా ఈ ఇలా చేసుకోవాలి అని ఏదన్నమాట. ఇది వచ్చేసి నేను అప్పటికప్పుడు పాకం పట్టి మగ్గనిచ్చే పని లేకుండా, ఇప్పుడు పాకం పట్టామనుకోండి ఇప్పుడే చేయడానికి ఎలా చేయొచ్చు అనే విధానం అనమాట ఇది అయితే. అందుకనే ఒక రెండు మూడు నిమిషాలు స్టవ్ పైన మంట పైన పెట్టి పాకాన్ని నేనైతే బాగా కలిపాను అనమాట. అక్కడే అది ఉడికినట్టుగా అయ్యి బాగా బంక వస్తుంది అనమాట. రెండు రోజులు మగ్గనిచ్చిన తర్వాత చేసుకోవాలి అంటే అది కొంచెం ప్రాసెస్ వేరే ఉంటుంది. ఇదైతే అప్పటికప్పుడు చేసుకునేది అనమాట. ఆ బెల్లం పాకంలో అలాగే వేడిగా మగ్గని కలుపుతూ మగ్గనిచ్చాను బాగా. రేపటికి దోశల కోసం అలాగే బియ్యం కడిగి నానబెడుతున్నాము. దానికి అలాగే ఇంకా మినపగుళ్ళు చూడండి, మినపగుళ్ళే యూజ్ చేస్తాను అనమాట నేనైతే. మినపగుళ్ళు చే మినపగుళ్ళతో చేస్తేనే బాగుంటాయి అన్నమాట పొంగనాలు దోశలు. మినపగుళ్ళు, కొద్దిగా మెంతాలు, కొద్దిగా శనగబ్యాళ్ళు అన్నీ వేసాను అనమాట. వీటన్ని కడిగి నానబెడుతున్నాము. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనమాట. ఇవి శుభ్రంగా టూ టైం వాష్ చేసి తర్వాత వన్ మంచి మంచినీటితో మంచినీటిని పోసి ఉంచాలి. ఇప్పుడు రెండుసార్లు బాగా కడిగి నానబెట్టామంటే తర్వాత మంచినీళ్ళు పోసి పెడితే, వంట చేసుకునేదానికి వాడుకున్న నీళ్లు పోసి పెడితే మనం మిక్సీ పట్టేటప్పుడు అవే వాటర్ వేసి మిక్సీ పడితే దాంట్లో ఉన్న పోషక విలువలు బయటకు పోకుండా ఉంటాయన్నమాట. అలాగే దోశల కోసం అనమాట. దోశలు క్రిస్పీగా కరకరలాడుతూ సాఫ్ట్గా ఉండడానికి కోసం అయితే పిటికెడు అటుకులు వేస్తున్నాం అనమాట. ఈ అటుకులను వచ్చేసి మనం మిక్సీ పట్టేటప్పుడు మిక్సీకి కానీ గ్రైండర్కి కానీ పడుతుంటాం కదా పిండి, బియ్యపు బియ్యం అవన్నీ. అప్పుడు వన్ అవర్ ముందు వీటిని నానబెట్టుకోవాలను. నానబెట్టి మిక్సీ పట్టేటప్పుడు ఇవి కూడా వేసి మిక్సీ పట్టాలి అన్నీ కలిపి. మొత్తం ఐదు అయినాయి. ఐదు ఐటమ్స్ మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. దోశ పిండి దోశలు చాలా టేస్ట్గా సూపర్గా ఉంటాయి అన్నమాట. స్టవ్ పైన ఆయిల్ పెట్టాము, స్టవ్ వెలిగించాను.
ఈ పిండిని అయితే ఈ విధంగా అంత మెత్తగా సాఫ్ట్గా అనుకొని ఇలా పెడతాను. మీకు చేత్తో కలపడం మంచిగా చేస్తామనుకుంటే ఇలా ఈ డేషన్ని చేసుకోవచ్చు, కలిపి పెట్టుకోవచ్చు. నేనైతే కింద వేసి అంత బాగా మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు చేయడానికైతే ఒక ఇలాంటి ఒక ప్లాస్టిక్ కవర్ కావాలంతే, కొద్దిగా గిన్నెలో వాటరు చేతులు తడుక్కొని చేసుకోవడానికి అనమాట. ఇదైతే బాగా అంత సాఫ్ట్గా ఈ విధంగా ఉంటలు లేకుండా కలిపి పక్కన పెట్టేశాను. ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంతా, అంటే ఒక ఉసిరికాయ సైజ్ అంతా ఆల్మోస్ట్ పిండిని అయితే తీసుకొని ఇలా ముద్దగా చేసుకొని ప్లాస్టిక్ కవర్ పైన వాటర్ అంతా అప్లై చేసేసి ఇలా చేతితో అనుకుంటే చాలు. ಹಂಗೆ ಅನ್ಮಾಡ ಹಂಗೆ ಮಾಡಿದ್ದೆ. దీన్ని ఇలా తీసేసి గసాలు నువ్వులు ఏవైనా కానీ అప్లై చేసుకోవచ్చు, మన ఇష్టము. నేనైతే ఏవి అంటించట్లేదు అనమాట, ఓన్లీ ఇవి మాత్రమే చేస్తున్నాను. ಬಂದ್ ಮಾಡು, ಎಲ್ಲ కవర్ మాడు బా. ఇలా పెద్దగా నిమ్మకాయ సైజు కానీ ఉసిరికాయ సైజు కానీ ఇలా ఉండలు బాగా చక్కగా చేసుకొని వాటర్ బాగా అప్లై చేసి పైన కింద కొద్దిగా ఇలా అని ఈ కవర్ని దీని మీద మడిచేసి ఇలా చేతితోటి ఈజీగా ఇలా ఒత్తుకుంటే అయిపోయింది. ఇంకే నోట్స్ ಎಲ್ಲ ఇంకే నోట్ చాలా స్మూత్గా మెత్తగా ఉందన్నమాట. చాలా బాగా వస్తాయి చేయడానికి, అసలు చీలి చీలిపోవడం లేదు, ఏం లేదు. అప్పటికప్పుడు ఇప్పుడే పాకం పట్టేశాను, ఇప్పుడే చేస్తున్నాను. ఇక్కడ చూపేమో కనిపిస్తుందా? వాటరే అప్లై చేసుకోవాలన్నమాట ఓన్లీ.
ఒక్కొక్కటి నెమ్మదిగా ఇలా ఆయిల్ని బట్టి మూడు నాలుగు ఐదు వేసేసుకోవచ్చు, ఒక్కసారే వేగిపోతాయి. కొద్దిగా మంటను చిన్నగా పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఆయిల్లో మగ్గి కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట. మనకేమా
హ్మ్.
వేసాక వీటిని అస్సలు కదపకూడదు అనమాట. కొద్దిసేపు అవి వేగాక ఆయిల్లో ఉడికాక అవి విచ్చుకుంటాయి, సైడ్గా అవుతుంది అది. ఇలా చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ సూపర్గా చూడండి అత్తరాసాలు. ನೋಡಿ ಹೀಗ್ತೇವ
హ్మ్.
ಇದ್ರ
ముందుకు.
ಹಿಂಗೆ ಹೋತದ
హ్మ్. నేను ముందుకు.
కనిపిస్తుందా ఇప్పుడు? అన్నింటి ఇదే విధంగా చక్కగా చేసుకోండి, బాగా వస్తాయి. ఇప్పుడు మా అమ్మాయి రౌండ్ బాల్ ఇవి ఇలా రౌండ్గా చేసేస్తాను అనమాట, అన్నీ గుండ్లు చేసేస్తుంది రౌండ్గా. నేను ఒత్తుతున్నా. ఇలాంటివి చేయడానికి ఇద్దరు ఉంటే తొందరగా అవుతాయన్నమాట వంటలు, ఎక్కువ చేయరు కదా వీటిని.
పిండి చాలా స్మూత్గా ఉంది, టకటకా వచ్చేస్తున్నాయి చేయడానికి. పాలకోవా బన్ను అమ్మే వ్యాన్ వచ్చింది, వాయిస్ వస్తుంది.
ಗೊತ್ತಿಲ್ಲ.
బెల్లంతో చేసిన వంటలు తింటే చాలా హెల్త్ హెల్త్ చాలా బాగుంటుందన్నమాట. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఎముకలకు, కీళ్ళకు కానీ చాలా మంచిదన్నమాట బెల్లం తింటే. అందుకనే బెల్లంతో చేసిన వంటలు తింటూ ఉండాలి. ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది అంటే కొద్దిగా ఇలా దీంతో ఒక చెంచా తీసుకొని అన్నిటినీ ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా అన్నింటినీ గుండ్లు ఒకసారి చేసి పెట్టుకుంటే కూడా కొన్ని అన్నింటి కాకుండా కొన్ని అనమాట. ఈ విధంగా అన్నీ ఒకసారి చేసి పెట్టుకుంటే మనం ఒత్తుకోవడానికి ఈజీగా అవుతుంది అనమాట. ఓ సైడ్ అయితే మా అమ్మాయి చేసి పెడుతుంది వీటిని, అందుకని నేను టకా టకా తీసుకొని చేసేస్తున్నాను. ఇద్దరుంటే చాలా సులువు అవుతుంది అనమాట పని ఇది. ఇవన్నీ అయ్యాక ఇలా ఒక బకెట్లో వేసి మూత పెట్టి ఉంచుకుంటే అయిపోయింది అనమాట. చాలా బాగుంటాయి కరకరలాడుతూ ఒక్క నెల రోజుల వరకు, నెల కాకుండా అయిపోతాయండి తింటే పదిహేను రోజులు వారం అలాగే ఉంటాయి అన్నమాట. ఐరన్ శాతం ఎక్కువగా ఉన్న బెల్లము తింటే హెల్త్ చాలా మంచిది. చక్కెరను తగ్గించి బెల్లంతో వంట చేసుకొని తినడం అలవాటు చేసుకోవాలి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందన్నమాట బెల్లంతో చేసిన వంటలు తింటూ ఉంటే.
అయిపోయాయండి అన్ని అత్తరాసాలు అయితే నేను చేసేసాను. కరకరలాడుతూ తీయగా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఎలా ఉందో షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అత్తరాసాలు. ముబ్బు కరెక్ట్ కనిపిస్తుంది. వీటన్నిటి ఇలా బకెట్లో వేసేసి పెట్టేస్తాను అనమాట. ఇంకా అలాగే అవి అయిపోయే వరకు ఉంటాయి, రెండు రోజులు కానీ వారం కానీ చాలా బాగుంటాయి అనమాట తీయగా. Thank you for watching అండి. మీ ఫ్రెండ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మంచి వీడియోతో, మంచి మంచి కుకింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆయిల్ ఏమి ఎక్కువ పీల్చదు, చాలా బాగుంటాయి.